మా మిస్సెస్ పేరు గుగులోత్ నాగమణి. ఈ భూమిని కొత్తగా ఏర్పడిన గ్రామ పంచాయతీకి, గ్రామ పంచాయతీ లేనందున విశాలమైన స్థలం ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో దీని రోడ్ లేదు, ఏం లేదు, రోడ్ సొంత ఖర్చుతో రోడ్ వేయించి మళ్ళీ తర్వాత 2019లో ఎండిఓ ఎంపీఓ గారికి, ఆ శ్రావణ్ రెడ్డి గారికి మేము ఈ 14 గుంటలు ఒక 100 రూపాయల స్టాంప్ మీద రాసి ఇచ్చాం. కానీ వారేమన్నారంటే ఇలాగ రాస్తే బాగుండదు, రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసిస్తే అప్పుడు మీకు శాంక్షన్ చేసిస్తామంటే మేము 2024 అక్టోబర్లో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసాం. తర్వాత ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారికి ఇక్కడ తీర్మానం చేసి పంపించారు. కలెక్టర్ గారు వారు ఏంటంటే రిజిస్ట్రేషన్ చేశారు కాబట్టి కలెక్టర్ గారు శాంక్షన్ చేసి తీర్మానం ఇచ్చారు కాబట్టి శాంక్షన్ చేసి పంపించారు, మాకు లెటర్ కూడా ఇచ్చారు. దాని తర్వాత మన పిఆర్ఏఈ గారు, డిఈ గారు, ఎండిఓ గారు వచ్చి క్లీన్ చేయమని చెప్పి నాగమణి గారు ఆదేశించారు. చూశారు, నేను క్లీన్ చేయించాను. చేసిన తర్వాత రేపు వస్తాను, ఎల్లుండి వస్తాను అని చెప్పి ఇంతవరకు రాలా. మళ్ళీ కలెక్టర్ గారికి నేను సొంతంగా మీకు బిల్డింగ్కి 20 లక్షలు కాకుంటే ప్రజలకి అందుబాటులో ఉంది, 14 గుంటలు ఉంది, మీటింగ్ కానీ ట్రాక్టర్ కానీ అదనంగా ఒక 5 లక్షలు నేను ఇస్తానని చెప్పాను. ట్రాక్టర్ షెడ్ కూడా కడతాను, దాన్ని కలెక్టర్ గారు ఒప్పుకున్నారు. నేను ఆదేశిస్తాను, చేసేయండి అని చెప్పారు. ఈ ఎమ్మెల్యే గారు కూడా చెప్తే ఈ భట్టు నాయక్ చెప్పి ఎమ్మెల్యే గారు రేపు వస్తా, ఎల్లుండి వస్తా, పంపిస్తా సార్, వస్తా సార్ అన్నాడు. కొబ్బరికాయ కొట్టడానికి కొబ్బరికాయ కొట్టలేదు. ఈ మధ్యలో మీటింగ్ మా ఎలక్షన్ బాడీ గ్రామ పంచాయతీ జరిగింది. జరిగితే ఆయన గెలిచాడు. సొంత ఎమ్మెల్యే గారు బంధువు ఏడీ గారు డ్రగ్ ఇన్స్పెక్టర్ రామ్ధన్ ఉన్నాడు. ఈ గుగులోత్ పోటీగా గెలిచిన తర్వాత ఒకటి గుంట ఉంది, అక్కడే కట్టాలని చెప్పి ఇవాళ తీర్మానం చేశారు. ఆ తీర్మానం చేయకుండా లోగడ శాంక్షన్ చేసిన 14 గుంటల్లోనే కలెక్టర్ గారు ఇచ్చిన దాంట్లోనే బిల్డింగ్ కట్టాలా ఆదేశించారు ఆల్రెడీగా. దయచేసి ఇవన్నీ మానుకోవాలా, ప్రజలకు ఇబ్బంది ఉంది ఆడ కావాలని ఆడ ఎమ్మెల్యే గారు వాళ్ళ బంధువుని కావాలని వాళ్ళు చేస్తారు.
పేరు గుగులోత్ రవీందర్, ఎల్హెచ్పిఎస్ మండల ప్రెసిడెంట్, దంతాలపల్లి. మేము గత 6 సంవత్సరాల క్రితం శ్రావణి రెడ్డి అనే కార్యదర్శి గారి ద్వారా 14 గుంటల భూమిని గ్రామ పంచాయతీ నిర్మాణం కోసం ఇవ్వడం అయినది. ఆ తర్వాత 2024లో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
రిజిస్ట్రేషన్.
తర్వాత 2025 జూన్ నాడు రిజిస్ట్రేషన్ అయింది.
రిజిస్ట్రేషన్ 24.
24లో రిజిస్ట్రేషన్ అయింది. అట్లనే మాకు ఆర్డర్ బిల్డింగ్ కట్టమని ఆదేశాలు జారీ చేయడం కూడా వచ్చింది 2025 జూన్లో. ఆ తర్వాత మొన్న మొన్న ఎన్నికల్లో వేరే అపోజిషన్ నాయకుడు ఆయన సర్పంచ్గా గెలిచి 14 గుంటల జాగా ఇచ్చే కాడ కట్టకుండా ప్రభుత్వం జారీ చేసిన దానికి మించి వేరే ఒక గుంట గుంటన్నర జాగాలో కట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు.
తీర్మానం చేశాడు. పేరు చెప్పు.
ఆయన పేరు పోట్యా, సర్పంచ్ గుగులోత్ పోట్యా. ఆయన తీర్మానం చేయడం కూడా జరిగింది. కొంతమంది వార్డు మెంబర్లు ఆయన తీర్మానాన్ని ధిక్కరించడంతో తీర్మానం వాయిదా వేయడం జరిగింది. ఆయన 10 మంది పెద్ద మనుషులు కానీ వాళ్ళ బంధువులైన ఎమ్మెల్యే గారికి వాళ్ళు చెప్పడంతో ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ మాట విని ఇక్కడ శాంక్షన్ చేయకుండా ఆపడం జరుగుతుంది. అట్లా కాకుండా మేము ఇచ్చిన ల్యాండ్లో గవర్నమెంట్ జారీ చేసిన శాంక్షన్ చేసిన ఆదేశాల మేరకు ఇక్కడే కట్టి <clears throat> ప్రజలను, గ్రామస్తులు అందరినీ న్యాయం చేయాలని మనవి.
శాంక్షన్ చేసింది.